మా మల్లె మొక్కను చూడండి, మొక్క నిండుగా పువ్వులతో భలే ఉంది కదా. వేసవిలో మల్లెపూలు ఇలా గుత్తులు గుత్తులుగా పూయాలంటే మనం ఎటువంటి ఎరువులు ఇవ్వాలి? ఇలా పెద్ద సైజులో ఒక్కో పువ్వు పూయాలంటే ఏం చేయాలి? ఫ్రీ మైక్రోన్యూట్రియంట్ ఫెర్టిలైజర్ని తయారు చేసుకుందాం. ఇప్పుడు ఈ బౌల్లో చూడండి, లిక్విడ్ ఎంత డార్క్గా ఉందో. ఇదే home made cheap and best micronutrient fertilizer అండి. ముందు ఫిల్టర్ చేసి లిక్విడ్ తీసుకుందాం. తర్వాత ఇందులో ఏమేమి వేసి ఈ లిక్విడ్ తయారు చేశానో చెప్తాను. కొన్ని ఆనియన్ పీల్స్ వేశాను, ఉల్లిపాయ తొక్కలు. ఇందులో పొటాషియం, ఐరన్, మెగ్నీషియం ఉంటాయి. తర్వాత ఇవి బీట్రూట్ పీల్స్ అండి. బీట్రూట్లో ఐరన్ చాలా ఎక్కువగా ఉంటుంది. మీ మొక్కల్లో ఐరన్ డెఫిషియన్సీ రానివ్వదు. తర్వాత ఇవి ఎగ్షెల్స్, కోడిగుడ్డు పెంకులు. ఇందులో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. పువ్వులు పెద్ద సైజులో పూయడానికి కాల్షియం హెల్ప్ చేస్తుంది. ఈ లిక్విడ్ని మరింత స్ట్రాంగ్ ఫెర్టిలైజర్ చేయడానికి, పువ్వులు బాగా పూయడానికి ఇందులో అరటిపండు తొక్కలు వేసి సెపరేట్గా నానబెట్టాను. 24 అవర్స్ అయింది. ఈ లిక్విడ్ కూడా కలుపుకుందాం. బనానా పీల్స్ వల్ల పువ్వులు విపరీతంగా పూస్తాయండి. మంచి మైక్రోన్యూట్రియంట్ ఫెర్టిలైజర్ రెడీ అయింది కదా. దీన్ని మీరు ఇలాగే డైరెక్ట్గా ఇచ్చేయకూడదు. 1:3 రేషియోలో డైల్యూట్ చేయాలి. ఒక వంతు ఫెర్టిలైజర్కి 3 వంతులు నార్మల్ వాటర్ కలిపి అప్పుడు మొక్కలకి ఇవ్వాలి. ఈ లిక్విడ్ మీరు మొక్కల మీద స్ప్రే చేయొచ్చు, సాయిల్లో కూడా ఇవ్వచ్చు. 15 రోజులకు ఒకసారి తప్పకుండా ఇవ్వండి. సూపర్గా మల్లెపూలు పూస్తాయి. Happy gardening. Bye.